పరకాల పట్టణంలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికలలో పరకాల పట్టణము 1వ వార్డు నుంచి నేను టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతున్నది. గతంలో ఉన్నటువంటి ఇక్కడ కౌన్సిలర్ 10 సంవత్సరాలు మరి ఇక్కడ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ వార్డుకు సంబంధించిన సమస్యలలో ఎప్పుడు పట్టించుకోలేదు. ఎక్కడ డ్రైనేజ్ కానీ, వాళ్ళు ఇక్కడ సీసీ రోడ్లు కానీ, ఎక్కడ వాళ్ళు ఒక ఫోటోలుగా పరిమితమైనాయి తప్ప ఎక్కడైనా మాకు ఇంత పని చేయలేదని చెప్పడం జరుగుతున్నది. 1వ వార్డు ఓటర్ మహాశయులకు వాళ్ళందరికీ నేను ఒకటే వాళ్ళ పాదాభివందనం చేసి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఒకసారి నాకు అవకాశం కల్పించండి. నేను గెలిచిన తర్వాత నేను ఈ పనులన్నీ కూడా నేను మీ ముందుండి నేను పనిచేస్తానని చెప్పి మీకు అందరికీ నేను దండం పెట్టి చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళిద్దరు 10 సంవత్సరాల వాళ్ళిద్దరు చేసిన ఏంటంటే మోసాలు, సెటిల్మెంట్లు, పంచాయతీలు, పోలీస్ స్టేషన్ ఫైరోలు తప్ప వాళ్ళు చేసుకునేది మరి ఇంకేం లేదు. వాళ్ళకు ఒక్కటే వాళ్ళ అదృష్టం కలిసి వస్తే ఒకరోజు ఐదుగురు వస్తే ఐదుగురు దండెత్తారు, అడిగిపోయి ఒక వాట్సాప్లో పెట్టుకొని ఒక ఫోటో పెట్టుకొని దండం పెడతారు. అదొక్కటి తప్ప వాళ్ళు చేసేది ఈ వార్డుకి చేసింది ఏం లేదు. ఈ వార్డుల ప్రజలను కూడా పట్టించుకునేది ఏం లేదు. ఎవరికన్నా ఇబ్బంది జరుగుతా అడిగిపోయి ఫోటోలు దిగుడు తప్ప ఒక్కరు కూడా సాయం చేసింది లేదు. నేను గెలిచిన తర్వాత నన్ను గెలిపించండి. నేను గెలుస్తున్న అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించినట్టయితే మీ ఇంటికి వస్తా, మీ గడప గడప వస్తా, మీ ఇంటికనే నేను ఉంటా. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీ ప్రాబ్లం ఉంటా, మీ దగ్గరనే నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ నాకు కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నా. జై తెలంగాణ.